Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
జమ్మూలో పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో పాక్ కోలుకోలేనటువంటి దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే పాక్ ఎడారిగా మారేటువంటి పరిస్థితి. ఇది మామూలు దెబ్బ కాదని చెప్పొచ్చు. సర్జికల్ స్ట్రైక్స్కి మించినటువంటి దెబ్బ అని చెప్పొచ్చు. ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని కీలక నిర్ణయాలతో ఇప్పుడు పాకిస్తాన్ విలవిల్లాడుతుంది. ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో గిలగిల కొట్టుకుంటుంది. అయితే దాడి జరిగినటువంటి తర్వాత పాకిస్తాన్లో కరాచీ నుంచి ప్రత్యేక విమానాలు లాహోరుకి సరిహద్దు ప్రాంతాలకు మోహరించి, అంటే మరలా అలాంటి సర్జికల్ స్ట్రైక్ దాడి జరుగుతుందేమో, భారత ప్రభుత్వం నుంచి సైన్యం వచ్చి దేశంలోకి ప్రవేశించి ఉగ్ర స్థావరాలపైన దాడి చేస్తుందేమో అని భయపడి అక్కడికి మోహరించినటువంటి పరిస్థితితో వణికి మోహరించింది పాకిస్తాన్ సైన్యం. కానీ అసలు ఊహించినటువంటి విధంగా దెబ్బ కొట్టింది భారత్. కొన్ని కీలక నిర్ణయాలతో దౌత్యపరంగా ఇప్పటికే ఆర్థికంగా కుదేలవుతున్నటువంటి పాకిస్తాన్ని చిన్నాభిన్నం చేసేటువంటి నిర్ణయాల దిశగా భారత ప్రభుత్వం తీసుకుంది. అంతేకాకుండా మరొక భారీ నిర్ణయం దిశగా అడుగులు వేయబోతుంది. ప్రస్తుతం నిన్న తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలకు సంబంధించిన వివరాలు చూద్దాం. కొన్ని కీలక నిర్ణయాలు దాంట్లో 5 ఉన్నాయి. ఒకటి, పాకిస్తాన్ కుదుర్చుకున్నటువంటి సింధు నది జలాల ఒప్పందం 1960ని పూర్తిగా రద్దు చేసింది. దీంతో ఇక నుంచి పాకిస్తాన్కి మన దేశం నుంచి వెళ్ళేటువంటి సింధు జలాల నుంచి వాటర్ పూర్తిగా బంద్ అవుతుంది. అటారీలో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ తక్షణమే మూసివేత, సరైన ధృవపత్రాలతో భారత్కు వచ్చిన వాళ్ళు మే 1 లోపు తిరిగి వెళ్లాలని ఆదేశం. సో అక్కడ అటారీ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ కూడా మూత. సార్క్ వీసా మినహాయింపు పథకం, ఇక దీని కింద పాకిస్తాన్ భారతీయులకు పాకిస్తాన్ జాతీయులకు భారత్లోకి ప్రవేశం లేదు. దీని కింద గతంలో ఇచ్చినటువంటి వీసాలు రద్దు చేసింది. ఈ వీసాల కింద ఇప్పటికే భారత్లో ఉన్న పాక్ పౌరులు 48 గంటల్లో ఇక్కడ ఉన్నటువంటి పాక్ పౌరులంతా కూడా వెంటనే ఇక్కడి నుంచి వెళ్లాల్సిన పరిస్థితి. భారత్లోని పాక్ హైకమిషన్లో ఉన్న సైనిక, వాయు, నౌకాదళ సలహాదారులు వారం రోజుల్లో దేశం వీడాలని ఆదేశం. అదే సమయంలో భారత్ సైతం ఇస్లామాబాద్లో ఉన్న త్రివిధ దళాల సలహాదారుల్ని ఉపసంహరించుకుంటుందని వెల్లడి. ఇరువైపులా దౌత్య కార్యాలయాలలో సిబ్బంది 55 నుంచి 30కి కుదించాలని నిర్ణయం. మే 1వ తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుందని స్పష్టీకరణ. సో దీంట్లో ఇప్పుడు ప్రధానమైనటువంటి నిర్ణయాలు, పాకిస్తాన్కి ఇంకా పాకిస్తానీలకు భారత్లోకి అడుగు పెట్టడానికి వీలేదు, వాళ్ళ వీసాలు కూడా పూర్తిగా రద్దు చేసేటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి వాళ్ళు కూడా వెంటనే 48 గంటల్లో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనేటువంటి హుకుం జారీ చేశారు. రెండవది సింధు నది జలాలు. ఇదే అతి కీలకమైనటువంటి స్టెప్. 1960 నుంచి నడుస్తున్నటువంటి ఈ ఒప్పందం ఇది, ఇప్పటిది కాదు, అప్పటి నుంచి కూడా మన దేశం నుంచి ప్రవహించేటువంటి టిబెట్లో మొదలైనటువంటి సింధు నది జలాలు మన దేశం నుంచి పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. చాలా పెద్ద నది ఇది. సో ఈ నది సంబంధించి ఒప్పందాలు 1960లో జరిగాయి. దీని ప్రకారం 3 ఉపనదులు సింధుకు ఉంటాయి, రావి, సట్లేజ్. దానికి సంబంధించిన మ్యాప్ ఒకసారి చూద్దాం. సో ఈ 3 నదులకు సంబంధించి ఒప్పందాలు జరిగాయి. మూడు ఇండియా షేర్ చేసుకుంటే 3 పాకిస్తాన్ షేర్ చేసుకునేలాగా రావి, సట్లేజ్, అలాగే సింధు నది టిబెట్ నుంచి ప్రవహించేటువంటి సింధు నది ఇది ఇక్కడ ఉపనదులుగా మారి బియాస్, సట్లెజ్, చినాబ్, రవి, జీలం నదులుగా మారి తర్వాత ఇటు పాకిస్తాన్లోకి ఎంటర్ అవుతుంది సింధు నదిగా. సో దీంట్లో చినాబ్, సింధు, జీలం నదులు పాకిస్తాన్ వారి నియంత్రణలో ఉంటాయి. మిగతా రావి, సట్లేజ్ ఇవి ఇండియా పరిధిలోకి ఉంటాయి. దీని ప్రకారం ఒప్పందం జరిగింది. దీని ద్వారా పాకిస్తాన్లకు వెళ్ళేటువంటి నదికి సంబంధించి ఈ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా లాహోర్ అటే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగానికి వారందరికీ కూడా ఈ నదే కీలకమైనటువంటి వ్యవసాయానికి కానీ దేనికైనా కూడా ఈ ప్రాంతంలో పూర్తిగా వ్యవసాయానికి ఆధారపడి తాగునీటికి ఆధారపడినటువంటి పరిస్థితి. ఈ దెబ్బతోటి ఇక పూర్తిగా పాకిస్తాన్ ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఉగ్రదాడి పూర్తిగా ఇక ఖండించకపోవడంతో, పాకిస్తాన్ మూలాలే ఉండడంతో, పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఉగ్రవాదులనే ఇండైరెక్ట్గా పాకిస్తానే సపోర్ట్ చేస్తుందనేటువంటి ఆరోపణల నేపథ్యంలో పాకిస్తాన్ ప్రభుత్వానికి కోలుకోలేనటువంటి దెబ్బ భారత ప్రభుత్వం ఇచ్చినట్టుగా చెప్పొచ్చు. అయితే దీంతోనే అయిపోయిందా? ఇంకా ఈ ఉగ్రదాడికి సంబంధించి పాకిస్తాన్ ఇంకా వాళ్ళు చేసినటువంటి ఉగ్రదాడికి సంబంధించి ఇంకా దీంతోనే సరిపెడతారా అంటే అలాంటి పరిస్థితి లేదు. ఇంకా ఈరోజు అఖిలపక్ష భేటీ ఉంది. భారత ప్రభుత్వం నిన్న ప్రకటించిన దాని ప్రకారం మంత్రి ప్రస్తుతానికి ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకున్నాం, ఇంకా ఉంది, అది ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే చూపిస్తాం, దానికి సంబంధించిన కూడా ఇండైరెక్ట్గా ఒక వార్న్ అయితే చేశారు. దీంతో మరొకసారి పాకిస్తాన్లో సర్జికల్ స్ట్రైక్స్కి మించి ఏదో దాడి జరిగేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. ఉగ్రవాదులందరినీ ఏరి పడేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పిఓకే ఏదైతే ఉందో పాక్ ఆక్రమిత కాశ్మీర్, ఆ ప్రాంతంలో ఫస్ట్ ఒక ఆపరేషన్ చేసేటువంటి దిశగా ఇప్పటికే సైన్యం కూడా కసరత్తు చేస్తున్నట్టు కనపడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద కార్యకలాపాలు చేసేటువంటి వ్యక్తులు కానీ, వాళ్ళకి కోఆపరేట్ చేసేటువంటి వ్యక్తులు కానీ ఫస్ట్ జమ్మూలో మొత్తం క్లీన్ చేసేటువంటి పరిస్థితి దిశగా ఒక ఆపరేషన్ చేసేటువంటి అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. ఆ తర్వాత ఈ జమ్మూ మన దేశంలోకి ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహించి ఇక్కడున్నటువంటి వారిని పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద కార్యకలాపాలు ఏదైతే ఉన్నాయో వాటిపైన కూడా దాడి జరిగేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా కూడా కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంతో అయితే పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతుందని చెప్పాలి. ఒకవైపు సరిహద్దుల వెంబట భారీగా సైన్యాన్ని మోహరిస్తూ ఎప్పుడు ఎటు నుంచి దాడి జరుగుతుందో అనేటువంటి తీవ్రమైనటువంటి భయాందోళనతో ఉన్నటువంటి పాకిస్తాన్కి నిన్న ఇచ్చినటువంటి భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్ట్రోక్ అతిపెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. దీంతో వారికి కోలుకోని దెబ్బ అని చెప్పొచ్చు ఆర్థిక పరిస్థితి పైన. అంతేకాకుండా ఇలాంటి కార్యకలాపాలను గనక బాధ్యత వహించకపోతే భవిష్యత్తులో మరింతగా పాకిస్తాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేటువంటి విధంగా, ఎందుకంటే ఇతర దేశాలకు సంబంధించిన అగ్రనేతలు కూడా ఈ ఉగ్రవాదం అనే అంశాన్ని పైన తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నారు కాబట్టి, భారత్కు అన్ని రకాల మద్దతు ప్రకటిస్తున్నారు కాబట్టి, భారత్ తీసుకునేటువంటి నిర్ణయాలన్నిటికీ కూడా వారు మద్దతు ఉంటుంది కాబట్టి చాలా కీలకమైనటువంటి క్లిష్టమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఈరోజు అఖిలపక్షం తర్వాత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది? గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ దాడికి సంబంధించి అఖిలపక్ష నేతలందరినీ పిలిపించి మాట్లాడి ఒక బిగ్ డిసిజన్ తీసుకోబోతుంది అనేటువంటి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. ఆ డిసిజన్ ఏ రకంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది, పాకిస్తాన్కి ఎలాంటి షాక్ ఇవ్వబోతుంది? ఇప్పటికే భారీ షాక్ అయితే ఇచ్చింది దౌత్యపరంగా, ఇంకా ఎలాంటి షాక్ ఇవ్వబోతుంది ఫిజికల్గా అనేటువంటి అంశానికి సంబంధించి చర్చ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి కేంద్ర మంత్రి నిన్న మాట్లాడుతూ నిన్న భేటీల తర్వాత తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలతో ఇప్పుడు పాకిస్తాన్ అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.